హలో వ్యూవర్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఈ వీడియోలో Ayyappa Swamy కథ. Ayyappa Swamy కథ చాలామందికి తెలిసి ఉండవచ్చు, కానీ కొంత తెలియని కథ కూడా ఉంది. సో మరి అదేంటో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రపంచంలో అత్యంత ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాలలో శబరిమల ఒకటి. ఈ పుణ్యక్షేత్రాన్ని ప్రతి ఏటా భక్త కోటి సందర్శిస్తూ ఉంటారు. ప్రపంచంలో ఏడాదికోసారి భక్తులు సందర్శించే పుణ్యక్షేత్రాల జాబితాలో హజ్లోని మక్కా మసీదు ప్రథమ స్థానంలో ఉంటే శబరిమలది రెండో స్థానం అని చెప్పవచ్చు. శబరిమలలో కొలువై ఉన్న Ayyappa Swamy క్షేత్రం దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధిగాంచింది. kerala పశ్చిమ కొండ పర్వత ప్రాంతాలలో కొలువై ఉన్న ఈ ఆలయానికి సమీపంలో తమిళనాడు సరిహద్దు ప్రాంతం ఉంది. మొత్తం 18 పర్వత శ్రేణుల మధ్య నెలకొన్న ఈ ప్రాంతాన్ని పూంకవనం అని పిలుస్తారు. ఈ ప్రాంతమంతా దట్టమైన అడవులు మరియు కొండలతో ఉంటుంది. శబరిమలలో Ayyappa Swamy విగ్రహాన్ని పరశురామ మహర్షి ప్రతిష్ఠించినట్లు చెబుతారు. సరే, మరి Ayyappa స్వామికి సంబంధించిన ఒక కథ ఉంది. ఆ కథ ఏంటో తెలుసుకుందాం మనం. అయ్యప్పన్ లేదా ayyappa దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధమైన హిందూ దేవుడు. ayyappa పరమ శివుడు మరియు విష్ణుమూర్తుల కలయికతో పుట్టిన బిడ్డగా చెప్తారు. అందుకని అయ్యప్పను హరిహరపుత్ర లేదా హరిహరన్ పుత్రన్ అని కూడా అంటారు. దాని అసలు అర్థం హరి లేదా విష్ణువు మరియు హరన్ లేదా శివుడి కొడుకు అని అర్థం. అయ్యప్పను మణికంఠ అని ఎందుకంటారో తెలుసా? ఆయన తన జీవిత చరిత్ర ప్రకారం ayyappa తల్లిదండ్రులు పుట్టగానే ayyappa మెడ అంటే కందన్ చుట్టూ ఒక బంగారు గంట అంటే మణి కట్టారంట. ఒక కథనం ప్రకారం శివుడు మరియు మోహిని తన బిడ్డను పంపానది తీరంలో వదిలి వెళ్ళారట. అసలు ఎందుకు వెళ్ళారంటే అది శివుడు మోహిని కలిసి తన బిడ్డను వాళ్ళ కర్తవ్యం నిర్వహించడం కోసం పంపానది తీరంలో వదిలి వెళ్ళారని చెప్తున్నారు. పిల్లలు లేని పండాలం రాజు రాజశేఖరుడు ఆ పసికందు ayyappa ను గుర్తించి తనకు దక్కిన వరంగా తన కొడుకుగా దత్తత తీసుకున్నాడు. పురాణాల్లో ayyappa జన్మరహస్య కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. దుర్గా అమ్మవారు మహిషాసురుని చంపేశాక అతని సోదరి మహిషి పగ తీర్చుకోవడానికి బయలుదేరుతుంది. ఆమె విష్ణువు మరియు శివుడికి కలిపి పుట్టిన బిడ్డతోనే తను సంహరింపబడగలదని బ్రహ్మ నుంచి వరం పొందుతుంది. మరో మాటల్లో చెప్పాలంటే ఆమెను ఎవరూ ఆపలేరు, నాశనం కూడా చేయలేరు. ప్రపంచాన్ని ఆమె నుంచి రక్షించడానికి విష్ణుమూర్తి మోహినిగా అవతారం ధరించి పరమశివుడిని పెళ్లాడాడు. వారి కలయికతోనే Ayyappa స్వామి జన్మించాడు. మహారాజు రాజశేఖరుడు ayyappa ను దత్తత చేసుకున్నాక తన సొంత బిడ్డ రాజరాజన్ పుట్టాడు. ఇద్దరు అబ్బాయిలు యువరాజుల్లాగానే పెరిగిన ayyappa యుద్ధ కళల్లో, వివిధ శాస్త్రాలు, పురాణాలలో తన ప్రతిభ కనపరిచాడు. శిక్షణ చదువు అయిపోయాక తన గురువుకి గురుదక్షిణ చెల్లించిన సమయంలో ayyappa అభూత శక్తులు తెలిసిన గురువు ఆయనని తన గుడ్డి మరి మోగ కొడుకుకి చూపు మాటలు తెప్పించమని కోరాడు. మణికంఠ తన చేతిని ఆ బాబు తలపై పెట్టగానే అద్భుతం నిజంగానే జరిగింది. సింహాసనానికి వారసుని ప్రకటించే సమయం వచ్చేసరికి మహారాజు రాజశేఖర ayyappa నే రాజుగా చూడాలనుకున్నాడు. కానీ మహారాణి తన సొంత కొడుకే రాజు కావాలని ఆశించింది. అందుకని మంత్రి మరియు వైద్యుడితో కలిసి మణికంఠను చంపేసే పథకం వేసింది. అనారోగ్యం నాటకంలో భాగంగా మహారాణి తన వైద్యుడు అసాధ్యమైన చిట్కా చెప్పేట్లా చేసింది. ఆడపులి పాలను తేవడం ఎవరూ అది చేయలేనప్పుడు ధైర్యవంతుడైన మణికంఠ తను వెళ్తానని తండ్రి వద్దంటున్నా చెప్తాడు. వెళ్లేదారిలో రాక్షసి మహిషిని ఎదుర్కొని అజుదా నదీ తీరంలో సంహరిస్తాడు. అలా ఆయన జీవిత లక్ష్యం పూర్తయింది. కానీ వెళ్లాల్సిన దూరం చాలా ఉంది. అందుకని మణికంఠ అడవిలో పులి పాల కోసం ప్రవేశించాడు. పులితో పోరాడి గెలిచి దాని మీదనే ఊరేగుతూ భవంతికి తిరిగి వస్తాడు. మహారాజుకి తన కొడుకుపై మహారాణి చేసిన కుట్ర తెలిసిపోయి మణికంఠను క్షమించమని అర్థిస్తాడు. మణికంఠ మహారాజుకి తన జీవిత లక్ష్యం పూర్తయినందున స్వర్గానికి తిరిగి వెళ్లాల్సి ఉంటుందని తెలిపాడు. మహారాజును శబరికొండపై తన చిన్న జీవితాన్ని గుర్తుగా ఒక ఆలయం నిర్మించమని కోరతాడు. ఈ గుడి కట్టడం పూర్తయ్యాక పరశురాముడు ayyappa విగ్రహాన్ని మకర సంక్రాంతి పర్వదినాన ప్రతిష్ఠించాడట. అలా ayyappa దేవునిగా పూజింపబడుతున్నాడు. Ayyappa స్వామి తన భక్తులు తనని చేరుకోవటానికి, తన ఆశీర్వాదం పొందటానికి కఠినమైన మతాచారాలను పెట్టాడని నమ్ముతారు. మొదట భక్తులు 41 రోజు కఠిన తపస్సును చేశాక ఆలయానికి యాత్రను మొదలుపెట్టాలి. ఇదొక్కటే కాదు, శారీరక అవసరాలు, కుటుంబ బంధాలు అన్నీ వదిలేసి పూర్తిగా సన్యాసిలాగా, బ్రహ్మచారిలాగా జీవించాలి. పైగా భక్తులు మైళ్ళకు మైళ్ళు నడవాలి. పంపానదిలో మునిగి స్నానం చేయాలి. ఇక ఆఖరున ఏటవాలుగా జారుడుగా ఉండే 18 మెట్లను ఎక్కి శబరిమల ఆలయం చేరాలి. కేరళలోని శబరిమల ప్రసిద్ధ ayyappa ఆలయం. ప్రతి ఏడాది ఇక్కడికి 50 మిలియన్ భక్తులు సందర్శనకు వస్తారు. దానివల్ల ప్రపంచంలో ప్రసిద్ధ తీర్థస్థలాల్లో ఒకటిగా మారింది. దేశవ్యాప్త భక్తులు దట్టమైన అడవుల గుండా ఏటవాలు పర్వతాల నుంచి కఠిన వాతావరణంలో ayyappa ఆశీర్వాదం కోసం ప్రతి సంవత్సరం జనవరి 14న ఇక్కడికి వస్తారు. ఆ రోజును మకర సంక్రాంతి లేదా పొంగల్ అని కూడా అంటారు. ఆ రోజు అయ్యప్పే స్వయంగా దివి నుంచి దీపం ఆకారంలో కిందికి వస్తాడని భావిస్తారు. ఆ దీపపు వెలుగును మకర విలకు అని కూడా అంటారు. భక్తులు స్వామికి పెట్టిన నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించి 18 మెట్లు దిగి వెనక్కి నడుస్తూ స్వామిని చూస్తూ వెనక్కి వస్తారు. సో ఫ్రెండ్స్, ఇదండి ayyappa swamy యొక్క కథ విశేషం. సో మీరు కూడా Ayyappa స్వామిని దర్శించుకోవాలంటే తప్పకుండా కేరళని దర్శించండి. Thank you for watching friends.